కాలాలు కళ్ళార చూసేనులే వసంతాలు.
గతేడాది bigg boss 7 సీజన్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నది కన్నడ బ్యూటీ శోభా శెట్టి. ఇందులో అమర్దీప్, ప్రియాంకతో కలిసి ఆమె చేసిన హంగామా ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ముఖ్యంగా శివాజీ ప్రశాంత్ టీంతో సై అంటే సై అంది. అంతకుముందు బుల్లితెర జనాల ఫేవరెట్ సీరియల్ కార్తీక దీపంలో మోనిత అనే విలన్ పాత్రలో ఆకట్టుకుంది శోభా శెట్టి. ఈ క్రేజ్తోనే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది ముద్దుగుమ్మ. కాగా శోభా శెట్టి త్వరలోనే బ్యాచిలర్ లైఫ్కి బాయ్ బాయ్ చెప్పనుంది. తన ప్రియుడు యశ్వంత్తో కలిసి పెళ్లి పీటలు ఎక్కనుంది. ఇప్పటికే వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కార్తీక దీపం సీరియల్లో కలిసి నటించారు ప్రేమ పక్షులు. ఆ తర్వాత పలు మ్యూజిక్ ఆల్బమ్స్ చేశారు. షార్ట్ ఫిలిమ్స్ చేసిన సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించింది. ఇప్పుడు తనకు కాబోయే భర్త యశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా కాస్ట్లీ కార్ని అతనికి గిఫ్ట్గా ఇచ్చింది శోభా శెట్టి. బీస్ట్ XUV 700 కార్ని శోభా శెట్టి కొనుగోలు చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మార్కెట్లో ఈ లగ్జరీ కార్ ధర సుమారు 15 లక్షల నుండి 20 లక్షల మధ్యలో ఉంటుందని సమాచారం. మొత్తానికి ప్రియుడు పుట్టినరోజుకు కాస్ట్లీ కార్నే గిఫ్ట్గా ఇచ్చింది శోభ.